వాళ్ళిద్దరిది. ఆగు, ఆగు, ఒక్క నిమిషం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పల్నాడు జిల్లా కారంపూడి పట్టణంలో గాంధీ బొమ్మ సెంటర్లో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం వద్ద గత 15 నెలల నుంచి కూడా ప్రతి శనివారం శనివారం అన్నప్రసాద భోజనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వారం దాతలుగా కీర్తిశేషులు యక్కల ఆంజనేయులు గారు, ధర్మపత్ని వెంకటరామమ్మ గారు, కీర్తిశేషులు యక్కల యలమందరావు గారు, మరి ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన వారు, అన్నప్రసాద భోజనాల కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన వారు యక్కల వెంకటేశ్వరరావు గారు, ధర్మపత్ని వెంకటలక్ష్మి గారు, యక్కల చిన్న వెంకటేశ్వర గారు, ధర్మపత్ని అంజనీ కుమారి గారు, యక్కల శ్రీనివాసరావు, ధర్మపత్ని రమాదేవి గారు, యక్కల బ్రదర్స్, కారంపూడి యక్కల బ్రదర్స్ వారు ఈ కార్యక్రమానికి ఈ వారం పూర్తిగా దాతలుగా సహాయ సహకారాలు అందించడం జరిగింది. కావున యావన్ మంది భక్త మహాశయులందరూ కూడా మరి కాసేపట్లో జరిగే అన్నప్రసాద భోజనాల కార్యక్రమం అందరూ కూడా పాల్గొని స్వామివారి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. సదా మీ సేవలో శ్రీ వాసవి సేవ అన్నప్రసాద కమిటీ ఫౌండర్ భవిరిశెట్టి రామారావు గారు, అదేవిధంగా నారాయణ సేవలో శ్రీ వాసవి సేవ అన్నప్రసాద మహిళా కమిటీ సభ్యులచే కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున యావన మంది భక్త మహాశయులందరూ కూడా పాల్గొని ఈ అన్నప్రసాద భోజనాల కార్యక్రమం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, అన్నపూర్ణ మాతాకి జై, జై హనుమాన్, జై జై హనుమాన్, జై వాసవి, జై జై వాసవి.
అటు పోలా రాలేదు.